హలో ఫ్రెండ్స్, ఈరోజు పొదరిల్లు సీరియల్లో జరగబోయేది ఏంటి అంటే మాహా వాళ్ళ నాన్న ఒక సంబంధం అయితే తీసుకొస్తారు. ఇక ఆ సంబంధాన్ని అయితే చేసుకోమని మాహానైతే ఒకటే ఫోర్స్ చేస్తారు. అయి కానీ మాహా మాత్రం తను అంటే నాకు ఇష్టం లేదు నాన్న, దయచేసి అతనితో నా పెళ్ళి వద్దు అని చాలా ఏడుస్తుంది. అయినా కానీ మాహా వాళ్ళ నాన్న వినకుండా నువ్వు ఆ పెళ్ళి చేసుకోపోతే చంపేస్తాను అంటూ బెదిరిస్తాడు. నువ్వు అంటే అతన్ని చేసుకోనంటున్నావంటే నీ మనసులో ఎవరైనా ఉన్నారా, అంటే నువ్వు ఇంకా ఎవరినైనా ప్రేమించావా అని చెప్పేసి మాహా వాళ్ళ నాన్న అడిగేసరికి మాహా ఏడ్చేస్తుంది. ఏంటి నాన్న ఇలా మాట్లాడుతున్నారు, నేను ఎవరినైనా ప్రేమించేటట్టు కనిపిస్తున్నానా, నేను అతనితో బతకలేను, నేను అతనితో టార్చర్ భరించలేను అని చెప్తుంటే నువ్వు ఇంకా ఏదో అంటున్నావు, నేను ప్రేమించానని, నేను అసలు అలాంటి పనులు చేస్తానా అంటూ ఇంకా ఏడ్చేసరికి బెదిరించి మాహా వాళ్ళ నాన్న వెళ్ళిపోతాడు. నువ్వు అదే పెళ్ళి చేసుకోవాలి అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక అక్కడికి మాహా వాళ్ళ అమ్మ వచ్చి అతనికంటే మంచి సంబంధం వస్తుందా నీకు, ఏంటి చేసుకొని అంటున్నావు అని చెప్పేసి వాళ్ళమ్మ కూడా బెదిరించేసి వెళ్ళిపోతుంది. అయితే అక్కడ మహా వాళ్ళ వదిన హారిక వచ్చి, మహా నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదని నాకు అర్థమవుతుంది, నాకు కూడా భూషణ్ మంచివాడు కాదు అని నాకు కూడా అనిపిస్తుంది మహా, కానీ నీకు అతనితోటే పెళ్ళి చేసేలాగా ఉన్నారు అంటూ వాళ్ళ అంటే మాహాకి చెబుతుంది హారిక. ఇంకా తర్వాత మాహా మాహా ఏం చేస్తుందంటే బయటికి వెళ్ళి చక్రి దగ్గరికి వెళ్తుంది. చక్రి దగ్గరికి వెళ్ళి ఈ రాత్రికి నన్ను బయట పడేయాలి, నువ్వు మా నాన్న నన్ను అనుమానిస్తున్నాడు, నేను ఇవన్నీ అంటే ఇతన్ని మ్యారేజ్ చేసుకోను అంటే నా మీద నమ్మకం లేకుండా ఇంకెవరినైనా ఇష్టపడుతున్నావా, ప్రేమిస్తున్నావా అని అడుగుతున్నాడు. నా మీద మా నాన్నకి నమ్మకం లేకుండా పోయింది. అసలు మా నాన్న అలా అడగగానే నేను అస్సలు తట్టుకోలేకపోయాను. ఇంకా మా నాన్నకి నా మీద నమ్మకం లేనప్పుడు నేను ఎందుకు ఉండాలి ఇంట్లో? నేను ఇప్పుడే బయటికి వస్తాను ఇంట్లో నుంచి. ఈ బయటికి రావడానికి నాకు నువ్వే దారి చూపించాలి. డబ్బైతే నేను ఇస్తాను, కానీ నాకు ఒక తోడు కావాలి, నాకు ఒక ధైర్యం కావాలి. కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి, నేను ఈరోజు రాత్రికే బయటికి వస్తాను, నన్ను బయటికి తీసుకువెళ్ళే బాధ్యత నీదే అంటూ చక్రికి చెబుతుంది మాహా. అయితే ఇక చక్రి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకు అంటే చక్రి మనసులో ఈ సంబంధం క్యాన్సిల్ కావాలనే ఉంటుంది. ఇక చక్రి అనుకున్నట్టుగానే ఇంకా మాహాకి ఇష్టం లేదని చెప్పేసరికి చక్రి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక నెక్స్ట్ డే మార్నింగు పెళ్ళి హడావుళ్ళు స్టార్ట్ అవుతాయి. ఇక అప్పుడు ప్రతాప్ అంటాడు వాళ్ళ భార్యతోటి, మనము మన ఇలవేలుపు దగ్గరికి వెళ్ళి మొక్కు తీర్చుకొని రావాలి, మనం ఇద్దరం వెళ్దాం పదా అని చెప్పేసి అన్నప్పుడు ఇక మాహాని హారికని ఇంట్లో వదిలేసి ఇద్దరు ఇంకా గుడికి అయితే వెళ్తారు. అయితే అప్పుడు మాహా ఏం చేస్తుంది అని అంటే ఇంకా నైట్ పన్నెండు గంటలకి సూట్ కేసు సర్దు సర్దుకొని బయటికి వచ్చేస్తుంది. ఇక బయటికి రాగానే అక్కడ చక్రి కారులో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే పెళ్ళి అప్పుడు ఇంకా పనులు చేసి పన్నెండు గంటలకి అందరు నిద్రపోతారు కదా, అదే టైంలో రమ్మని చెప్తాడు. ఇక సూట్ కేసు సర్దుకొని మాహా అయితే బయటికి వచ్చేస్తుంది. ఇక బయటికి వచ్చేసి చక్రితో వెళ్ళిపోతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో చూడాలి.